Hello, welcome back to my class. గత వీడియోలో మనం మొదటి పంచవర్ష ప్రణాళిక గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు రెండవ పంచవర్ష ప్రణాళిక గురించి తెలుసుకుందాం. ముందుగా రెండవ పంచవర్ష ప్రణాళిక చూసుకుంటే ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు. రెండవ ప్రణాళిక కాలంలో ముఖ్యంగా సామ్యవాద భావాల ప్రభావం ఎక్కువ ఉంది. అలాగే రవాణా, సమాచారం, పరిశ్రమలు ప్రణాళిక. దీన్ని ఇంకా ఏ విధంగా అంటారంటే ధైర్యంతో కూడిన ప్రణాళిక అని కూడా పిలుస్తారు. ధైర్యంతో కూడిన ప్రణాళికలని ఏ ప్రణాళికలు అంటారంటే రెండవ పంచవర్ష ప్రణాళికలు అంటారు. రెండవ ప్రణాళిక యొక్క ప్రాధాన్యత భారీ పరిశ్రమలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మొదటి పంచవర్ష ప్రణాళికలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటే వ్యవసాయ నీటిపారుదలానికి. ప్రణాళిక సంఘం అధ్యక్షుడు ఎవరు అంటే నెహ్రూ. మొదటి పంచవర్ష ప్రణాళిక కూడా నెహ్రూయే. రెండవ పంచవర్ష ప్రణాళిక కూడా నెహ్రూయే. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు ఎవరు అంటే విటి కృష్ణమాచారి. రెండవ ప్రణాళిక యొక్క రూపకర్త ఎవరంటే పిసి మహలనోబిస్. మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క రూపకర్త ఎవరంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అంచనా వ్యయం అంటే రెండవ పంచవర్ష ప్రణాళికలో అంచనా వ్యయం ఎంత ఎంత అంటే నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. వాస్తవ వ్యయం ఎంత అంటే నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్లు. అటు మొదటి పంచవర్ష ప్రణాళిక చూసుకున్నట్టుంటే అంచనా వ్యయం ఎంత అంటే రెండు వేల అరవై తొమ్మిది కోట్లు. వాస్తవ వ్యయం ఎంత అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. రెండవ ప్రణాళికలో ఎక్కువ దేనికి కేటాయించారంటే భారీ రవాణా మరియు సమాచారానికి ఇరవై ఏడు శాతాన్ని కేటాయించారు. వ్యవసాయానికి వచ్చేసి ఇరవై నాలుగు శాతం, పరిశ్రమలకు వచ్చేసి ఇరవై నాలుగు శాతం, వ్యవసాయానికి వచ్చేసి ఇరవై పాయింట్ తొమ్మిది శాతం. రెండవ ప్రణాళిక కాలం యొక్క వృద్ధి రేటు నాలుగు పాయింట్ ఐదు, సాధించింది ఎంత అంటే నాలుగు పాయింట్ మూడు, అంటే ఫెయిల్యూర్ అయింది. ఇక్కడ మనం మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క వృద్ధి రేటు ఎంత అంటే టూ పాయింట్ వన్, అంటే లక్ష్యం టూ పాయింట్ వన్, సాధించింది ఎంత అంటే మూడు పాయింట్ ఆరు. ఇది మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యాలు. ఇప్పుడు రెండవ పంచవర్ష ప్రణాళిక యొక్క పరిశ్రమలు ఏమేమి ఏర్పాటు చేశారో చూద్దాం. ఇది పశ్చిమ జర్మనీ సహకారంతో ఒడిశా రాష్ట్రంలో రూర్కెలా అనే స్టీల్ ప్లాంట్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో ఏర్పాటు చేశారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి రష్యా సహకారంతో మన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో భిలాయ్ స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో ఏర్పాటు చేశారు. బ్రిటిష్ వారి సహకారంతో వెస్ట్ బెంగాల్లో దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ ఇది ఎక్కడ ఏర్పాటు చేశారంటే తమిళనాడులో ఏర్పాటు చేశారు. దీని ఇది బొగ్గుకు సంబంధించినది. హెవీ ఇంజనీరింగ్ ప్లాంట్ ఇది ప్రస్తుతం రాంచీలో కలదు. ఈ రెండవ ప్రణాళిక కాలంలోనే అంటే రెండవ ప్రణాళిక కాలంలోనే పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో రెండవ పారిశ్రామిక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దీనిని ఆర్థిక రాజ్యాంగం అని కూడా అంటారు. అంటే ఇప్పటి వరకు ఇండియాలో ప్రకటించిన తీర్మానాలు ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పారిశ్రామిక తీర్మానం, యాభై ఆరు పారిశ్రామిక తీర్మానం, డెబ్బై మూడు పారిశ్రామిక తీర్మానం, ఎనభై ఏడు పారిశ్రామిక తీర్మానం, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఒకటి పారిశ్రామిక తీర్మానం. మొదటి పారిశ్రామిక తీర్మానం ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో చేశారు. రెండవ పారిశ్రామిక తీర్మానం ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో చేయడం జరిగింది. నూతన పారిశ్రామిక తీర్మానం ఏదంటే ప్రస్తుతం ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటో తారీఖున ఎల్ఐసిని జాతీయకరణం చేశారు. యాభై ఏడు సంవత్సరంలో ఆర్బీఐ ఆర్బీఐ కనీస నిల్వల పద్ధతిని ప్రవేశపెట్టింది. ఆర్బీఐ కరెన్సీ ముద్రణలో ప్రస్తుతం ఈ పద్ధతిని ఉపయోగిస్తున్నది. కనీస నిల్వల పద్ధతి ద్వారా కరెన్సీ ముద్రణలో ఈ పద్ధతిని ఉపయోగిస్తున్నది ఆర్బీఐ. ఆర్బీఐ వద్ద ఉండవలసిన కరెన్సీ నిల్వలు రెండు వందల కోట్లయితే అందులో నూట పదిహేను బంగారం రూపంలో, మిగతా మిగతా అన్ని ఎనభై ఐదు కోట్ల రూపంలో ఉన్నాయి. ఆర్బీఐ రెండు నుంచి రెండు వేల రూపాయల వరకు గల రూపాయలను ముద్రిస్తుంది. రెండు నుంచి రెండు వేల నోట్ల వరకు గల రూపాయలను ముద్రిస్తుంది. కానీ ఒక్క రూపాయిని ముద్రించే వారు ఎవరంటే ఫినాన్స్ మినిస్టర్. ప్రస్తుతం ఆర్బీఐ గవర్నర్ ఎవరంటే శక్తికాంత దాస్, ఇరవై ఐదవ వాడు. ప్రస్తుత ఆర్ ఆర్థిక కార్యదర్శి ఎవరంటే టివి సోమనాథన్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో ఎస్బీఐకి ఉన్న అనుబంధ బ్యాంకుల చట్టం చేశారు. ఇక్కడ చట్టం ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో ఎస్బీఐ అనుబంధ బ్యాంకుల చట్టం చేశారు. అయితే ఈ చట్టం ప్రకారం అనుబంధంగా ఎనిమిది బ్యాంకులు కలవు. State Bank of Hyderabad, State Bank of Jaipur, State Bank of Bikaner, State Bank of Patiala, State Bank of Mysore, State Bank of Indore, State Bank of Saurashtra, State Bank of Travancore. అయితే అరవై మూడు సంవత్సరంలో బికనూరు అండ్ జైపూర్ బికనూరు అండ్ జైపూర్ బ్యాంకులను కలిపివేసి బికనూరు జైపూర్ బ్యాంకుగా ఏర్పాటు చేశారు. మొత్తం ఎనిమిది బ్యాంకులు కదా, ఎనిమిది బ్యాంకుల ఆ రెండు బ్యాంకులు విలీనం చేయడం వల్ల అనుబంధ బ్యాంకుల సంఖ్య ఎంతకు తగ్గింది అంటే ఏడుకు తగ్గింది. రెండు వేల ఎనిమిది సంవత్సరంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ సౌరాష్ట్రను స్టేట్ బ్యాంక్ ఆఫ్ సౌరాష్ట్రను ఎస్బీఐలో విలీనం చేశారు. ఇప్పుడు ఏడు ఉండే కదా, సౌరాష్ట్రను ఎస్బీఐలో విలీనం చేయడం వలన బ్యాంకుల సంఖ్య ఆరు ఆరుకు తగ్గింది. రెండు వేల పది సంవత్సరంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండోని ఎస్బీఐలో విలీనం చేశారు. ఇక్కడ ఆరు ఉండే కదా, ఇప్పుడు అనుబంధ బ్యాంకుల సంఖ్య ఐదుకు తగ్గింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటో తేదీన మిగతా అనుబంధ బ్యాంకులను ఎస్బీఐలో విలీనం చేశారు. మిగతా ఐదు అనుబంధ బ్యాంకులను ఎస్బీఐలో ఎప్పుడు విలీనం చేశారంటే రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటిన. ప్రస్తుతం ఇప్పుడు ప్రస్తుతం ఎస్బీఐ అను అనుబంధ బ్యాంకుల సంఖ్య జీరో. ఇప్పుడు అనుబంధ బ్యాంకులు అనేటివి లేవు. ఆదాయ అసమానతలను పరిశీలించడానికి పిసి మహలనోబిస్ అనే కమిటీని నియమించారు.